ఇదిగోండి, ఇదంతా అయితే ఎత్తేసుకుందాము. టైం అయితే ఇప్పుడు 11:30 అవుతున్నట్టుంది. 12 వరకు కంప్లీట్ చేసుకుందాము. అఖిల్ 1 o'clock వస్తాడు, అప్పటి వరకు వంట చేసుకోవచ్చు. ఎండనైతే బాగా ఉంది. ఇదిగోండి, అక్కడ ఎండ ఉంది, ఇక్కడ నీడ ఉంది. మేమైతే మొత్తం గ్రీన్ షెడ్ లో ఉన్నాం అనమాట. ఉన్నాము కాదు. ఇదిగోండి, అటు సైడ్ మొత్తం అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇక్కడ మనం ఇంతకుముందు ఊడ్చేసి అంత ఒక దగ్గరికి ఎత్తేసాను. ఇంకొకటి చూపిస్తాను రండి. ఆ బాటిల్స్ లో కూడా మనము మట్టిని ఎత్తుకోవాలి. మట్టిని ఎండుటాకులు ఎత్తుకుంటే ఇదిగోండి ఒకసారి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి ఓం కావాలమ్మా, ఓం కావాలి. చూడండి, మన కోడి పిల్లలు అయితే ఇప్పటికిప్పటికి 1.5 ఇయర్ ఎంత పెద్దగా మంచిగా అయినాయి కదా. ఇవి మనం కలర్స్ కలర్స్ ఉండే కోర్లు ఉంటాయి కదా, అవి అన్నమాట. ఎంత పెద్దగా అయినాయి అసలు, చాలా పెద్దగా అయింది. దగ్గర దగ్గర ఒక్కొక్క 2 kgs ఉంటుందా, 2 kgs above ఉంటుంది. ఇంత పెద్దగా ఉంది. యాక్చువల్గా ఇంత పెద్దగా కావు అంటారు ఆ యొక్క కలర్ గా ఉండే కోళ్ళు. అవి మనము పెంచే దాన్ని బట్ట లేకపోతే ఏంటో కానీ ఇంత మంచిగా వచ్చాయి. మన కేరింగ్ బట్టి ఉంటుంది కదా అనిపించింది. ఇదిగోండి, ఇప్పుడు ఇది చూద్దాము. దీంట్లో కూడా నేను ఇంతకుముందు కిచెన్ కంపోస్ట్ వేసేసుకొని పైనకి మట్టి వేసుకొని ఈ మొక్కను పెట్టుకున్నాను. అందుకే ఇంత హెల్దీగా వచ్చింది. ఇప్పుడు ఇది మళ్ళీ ఇంతకు మించి మళ్ళీ హెల్దీగా రావాలంటే దీన్ని ఏం చేయాలో ఒకసారి చూద్దాము. ఇదిగోండి, దీనికి ఉన్నటువంటి ఆకులు ఉన్నాయి కదా, ఇవన్నీ కట్ చేద్దాం. కొత్త చిగురు దగ్గర కట్ చేయట్లేదు, మీరు అబ్జర్వ్ చేయండి. ఎడ్జెస్ మాత్రమే కట్ చేస్తున్నాను. ఆకులు కట్ చేసి దాంట్లో వేసేసాను, అవి మళ్ళీ డికంపోజ్ అయిపోతాయి. ఈ పువ్వులు వచ్చేటువంటి కాడలు ఉంటాయి చూడండి, వీటిని కూడా కట్ చేసేయండి. ఇవన్నీ డికంపోజ్ అయ్యేటువంటి పార్ట్స్. తర్వాత పువ్వులు వచ్చినటువంటి అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క కంకి ఉంటుంది కదా, దీన్ని కూడా తీసేసి దీంట్లో వేసేయండి. ఈ యొక్క ఆకులన్నీ తీసేస్తే మనం ఇచ్చేటువంటి బలం అంతా ఈ పెద్ద పెద్ద ఆకులకే పోతుంది అనమాట. అందుకోసం ఇలా తీసేస్తే మంచి మొక్క ఒక వారం 10 రోజుల వరకు మనం వేసింది లోపలంతా ఏంటి డికంపోజ్ కావడానికి కంపోస్ట్ వేస్తున్నాం కదా ఎండుటాకులు ఇట్లా, ఇవన్నీ మంచి కంపోస్ట్ అయిపోయి మొక్క 15 రోజుల వరకు మంచి కొత్త చిగురు వచ్చి మళ్ళీ కొత్త పూత అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మంచి పూత స్టార్ట్ అయిందంటే ఆహా మొక్కను చూస్తే వావ్ అనిపిస్తుంది. మనం అంతకుముందు పెట్టిన మొక్కనైనా అనిపిస్తుంది మంది మనకి, అంత మంచిగా అవుతుంది. ఎండాకాలంలో మళ్ళీ మంచిగా మల్చింగ్ చేసుకోవాలి. ఈ యొక్క బాటిల్స్ మనము మల్చింగ్ బాటిల్స్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఆ యొక్క మల్చింగ్ ఎలా చేసుకుంటాను ఏంటంటే మరొక వీడియోలో చూపిస్తానులేండి. ఇంతవరకు అయితే వచ్చింది. దీని ఆకులు ఏమేమి కట్ చేయాలో దీంట్లో పార్ట్స్ కట్ చేసేద్దాము. అప్పుడు ఒకవేళ ఎక్కడైనా లేత చిగురున్న పార్ట్ ఒకవేళ బ్రేక్ అయినా ప్రాబ్లం ఏమి ఉండదు.
మళ్ళీ పూత వస్తుంది. ఇంకా ఇప్పుడు దీంతో పాటు మన దగ్గర ఉన్నటువంటి ఎండుటాకులు ఉన్నాయి కదా, నేను ఇంత మెల్లగా ఎందుకు తీస్తున్నానంటే దాంట్లో ఏమైనా ఇదిగోండి బాటిల్స్ లో నేను కనకాంబరాల మొక్కలతో పాటు, ఇదిగోండి కనకాంబరాల మొక్కలు ఎంత మంచిగా ఉన్నాయి. ఇంతకుముందు చూపించాను కదా వేరే బాటిల్లో, అలానే చాలా బాటిల్స్ ఉన్నాయి. కనకాంబరాల మొక్కలతో పాటు ఇదిగోండి పాలకూర కూడా పెట్టుకున్నాను. పాలకూర కూడా ఎంత మంచిగా వచ్చిందో. అయితే వీటిలో మట్టి లోపలికి వెళ్ళిపోయింది. దీంట్లో కూడా మనము ఎండు టాకులు వేసేసుకుందాము. ఇది మనకి మంచిగా మొక్కకి కావాల్సినటువంటి ఎరువునైతే తయారు చేసిస్తుంది అనమాట ఈ యొక్క ఎండుటాకులు. కావాలంటే పైన మట్టి వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం స్పేస్ ఉంది. ఇలా వేసామనుకోండి ఒక వారం 10 రోజుల వరకు మొక్క మంచిగా హెల్దీగా అవుతుంది. ఈ యొక్క మట్టి కూడా ఏంటంటే సన్నది ఆకులే, ఆకులంతా సన్నగా రసలాగా అయిపోయి ఓన్లీ వాటర్ పోయడానికి కొంచెం ప్లేస్ ఉన్నా చాలు. దీన్ని తీసుకుపోయి ఇలా పొడవుగా ఉన్నటువంటి బకెట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. దీని నుండి వచ్చేటువంటి లూజర్స్ ఈ మొక్కకు ఉపయోగపడతాయి. దీని అంతా ఇది కూడా పెరుగుతుంది. సేమ్ ఇదే విధంగా అన్ని బాటిల్స్ లో ఉన్న మొక్కలకి అదే విధంగా చేసుకున్నాము. ఈ ఆకులు తెంపేసుకొని అట్లే వేద్దాము. ఇంకా కొన్ని బాటిల్స్ ఖాళీగా ఉన్నాయి, వాటిని కూడా చేసాము. ఇదిగోండి దీంట్లో కూడా అట్లే వేసాము. కొమ్మలన్నీ కట్ చేసుకొని చేస్తే మొక్కలు మంచిగా హెల్దీగా అవుతాయి.